రైట్ Rammohan Rao గారు, సో మొత్తానికి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి పక్కదోవ పట్టిందా? మీ అనాలిసిస్ ఏంటి సార్ ఓవరాల్ గా 11 ఏళ్ల రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత?
రోజా గారు, మీకు అట్లాగే దిలీప్ ఆచార్య గారికి, చరణ్ కౌశిక్ గారికి, మల్లయ్య యాదవ్ గారికి, Raj News ప్రేక్షకులకు నమస్కారం. అట్లాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ అనాలి, ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగింది కానీ రెండు రాష్ట్రాలు ఏర్పడ్డా కూడా మంచి జరిగింది కదా. కనుక రాష్ట్ర తెలుగు రాష్ట్రాలను అందరి ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేసుకోవాలి. శుభం పలకరా పెళ్లి కొడుకు అంటే ఇంకేం పలికినట్టు ఇవాళ రాజకీయ వివాదాలకు ఈ కాలం కాదనుకున్నాను. నిజంగా చెప్పాలంటే మీ టీవీలో మీరు చెప్పిన ఇంట్రో అద్భుతంగా ఉంది. 50 ఏళ్ల జర్నలిజంలో పొద్దు నుంచి 6 టీవీ ఛానల్ మాట్లాడితే ఇవాళ మీరు ఎవరు రాశారో తెలియదు, మీ రిపోర్టర్ని అభినందిస్తున్నాను. నిష్పక్షపాతంగా ఈ ఇంటర్వ్యూ రాశారు, అంటే ఎక్కడ కూడా పొల్లు పోకుండా ఇటు పక్క అటు పక్క. ఇక అసలు విషయానికి వస్తాను. స్వాతంత్రం వచ్చిన కొత్తలో వెలుగు నీడలు అనే సినిమా వచ్చింది, దాదాపు 1960s లో అనుకుంటా, నేను చిన్నపిల్లలు పడినప్పటికీ. కానీ స్వాతంత్రం అంటే పాడబోయి భారతీయుడా పాడి పాడబోయి విజయ గీతిక అని శ్రీశ్రీ గారు రాశారు. అందులో స్వాతంత్రం వచ్చానని సభలే చేసి సంబర పడగానే సరిపోదోయి అని చెప్పుకుంటూ అభివృద్ధి నిరంతర ప్రక్రియ అంటూ సాధించాల్సింది ఎంతో ఉంది అని ఒక రకంగా ఉద్బోధ గీతం అది, ప్రబోధ గీతం అది. నిజంగా ఆ గీతాన్ని నేను తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పాడాను కూడా. స్పష్టంగా చెప్తున్నాను, ఆ 1000 కోటి ఆశలతో, మీరు చెప్పారు కదా, కోటి ఆశలతో తెలంగాణ ఏర్పడింది. ఎప్పుడు కూడా అభివృద్ధి
ఆఫ్ చేసి తీసుకోండి.
ఎస్ మీరు మాట్లాడండి, ఫ్రీజ్ అయినట్టున్నారు. రైట్
గత 10 ఏళ్లలో మీరు అన్నట్టు, ఆచార్య గారు అన్నట్టు, దిలీప్ ఆచార్య గారు అన్నట్టు, అటు 11 ఏళ్ల బీజేపీ పరిపాలన మీద చేయాలి. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల విషయంలో మన కంపారిజన్ టు తెలుగు రాష్ట్రాలే, కాంగ్రెస్ మన బీఆర్ఎస్ 9.5 ఏళ్ల పరిపాలన, 1.5 ఇయర్ వీళ్ళ పరిపాలన చేస్తే గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయి, సగం నీళ్లు కాదు. అభివృద్ధి ఏం జరగలేదు, జరిగింది, కానీ ఆశించినంత జరగలేదు, కావాల్సింది చాలా ఉంది. దీని మీద మనం చర్చ పెట్టుకుందామా, పరస్పరం ఒకరి మీద ఆరోపణ చేసుకుంటూ ఈ చర్చను పోదామంటే మీరు చర్చను సక్రమంగా నడిపిస్తున్నారు కనుక ఆరోగ్యకరమైన చర్చ జరుగుతుంది. ఇది మేము మొట్టమొదటి చెప్తే ఏంటంటే బీఆర్ఎస్ పరిపాలన చూద్దాం. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పరిపాలన 2 సార్లు టీఆర్ఎస్ గెలిచింది, బీఆర్ఎస్ ఓడిపోయింది. బీఆర్ఎస్ అనే పదం తీసేయాలి ఒక రకంగా చెప్పాలంటే. 2023లో 2024లో అసెంబ్లీ పార్లమెంట్ బీఆర్ఎస్ అనే పేరు మీద పార్టీ ఓడిపోయింది కదా 2 సార్లు. 2 సార్లు గెలిచింది, 14లో కానీ 18లో కానీ టీఆర్ఎస్ గెలిచింది. ఆ పరిపాలన ఏం జరగలేదా? ఇంతకుముందు మల్లయ్య యాదవ్ గారు చెప్పినట్టు మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, ఏ మాట కామాట చెప్పాలి, అవినీతి ఉంది, అక్రమాలు ఉన్నాయి కాదంటే అట్లాగే మన కాళేశ్వరం ప్రాజెక్టు, లేకుంటే చాలా పథకాలు ఓ మునుగు ప్రకారం మొదటి 5 ఏళ్లలో ప్రారంభమైన చాలా వరకు విజయవంతంగా నడిచింది.
రెండో 5 ఏళ్ళు గెలిచినప్పుడు ప్రజలు ఏం చేశారంటే చాలా బ్యాలెన్సింగ్ గా తీర్పు ఇచ్చారు రోజా గారు. ఆనాడు 2014 తీర్పును చూస్తే మీకు ఉద్యమ పార్టీ కేవలం 63 సీట్లు ఇచ్చారు, ఒక 3 సీట్లు ఎక్కువ మెదక్ కరెక్ట్. కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షం 21 సీట్లు తెచ్చుకుంది, 15 సీట్లు టీడీపీ, 5 సీట్లు బీజేపీ. అంటే చాలా వర్గ పోరాటం ఉంటది తెలంగాణలో, కుల పోరాటం కులగజ్జి అసలు ఉంటది కనుక ఆ తీర్పును కాలరాయకుండా 5 ఏళ్ళు మంచిగా నడిపించాడు కేసీఆర్ గారు. కానీ రెండోసారి గెలిచినప్పుడు అహంకారం, అవినీతి ఖచ్చితంగా ఈ మాట అనుకోవాలి పెరిగింది. దాంతో ఏమన్నట్టు ఎన్నికల్లో ఎవరిని ఎక్కడ ఉంచాలో ప్రజలు అక్కడ ఉంచాలి. కానీ కాంగ్రెస్ పరిపాలన మొదలైనాక చాలా వరకు అలవి కాని హామీలు ఇవ్వడం, వాటిని అమలు చేయడంలో విఫలమవుతుందని తెలిసి మరి డైవర్షన్ పాలిటిక్స్ ఈ రకంగా మొదలైంది. స్పష్టంగా చెప్తున్నాను, ఇవాళ 1.5 ఇయర్ లో కొత్త పథకం ఏది మొదలు కాలేదు. పాత పథకాలు చాలా ఆగిపోయి ఉన్నాయి, సగం కూడా పూర్తిగా ఉన్నాయి. ఇది ఉంటుంది నిరంతర ప్రక్రియ కనుక. ఇవాళ కూడా 1.5 ఇయర్ లేదా జరిగింది. ప్రజలు నిలిచి గెలుస్తున్నారు కానీ పార్టీలు ఓడిపోతున్నాయి. ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాను నేను, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ 11 ఏళ్ళు
Sir, నాకు ఒకటి అనిపిస్తుంది ఏంటంటే రామ్మోహన్ రావు గారు, రాష్ట్ర అభివృద్ధి ఎజెండా పక్కన పెట్టి ఈ వ్యక్తిగత ఎజెండాలు ఎక్కువైపోయాయి రాష్ట్రంలో.
ఖచ్చితంగా మీరు చాలా నిజం. ఎందుకంటే అది చెప్తున్నా, ఈ 11 ఏళ్లలో తెచ్చింది ఎవరు, ఇచ్చింది ఎవరు, మేము సహకరించింది చిన్నమ్మ పెద్దమ్మ, ఈ గొడవలు జరుగుతున్నాయి. ఇవాళ పొద్దు నుంచి అదే చూస్తున్నాడు. అది కాదు మనకు కావాల్సింది. ఈ 11 ఏళ్లలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరిగిందా లేదా అంటే నిస్సంకోచంగా జరిగింది. జరగాల్సినంత ఇంత జరగాల్సింది ఇంత జరిగింది, మంచిదే కదా. మొత్తానికి ఉన్నది మునుమైతే ఒకటే పోతుంది కదా. కాంగ్రెస్ ఉన్నా మొన్నదాకా బీఆర్ఎస్ ఉన్నా మునుగు ప్రకారం పోవాల్సిన అవసరం ఉన్నది. రెండోది ఏమంటారంటే, మీరు ఇంకొక ప్రశ్న ఆచార్య గారిని అడిగారు, వారిని కూడా నేను కూడా అడుగుతున్నాను. ఏమనంటే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో కానీ లేకుంటే ఉభయ తెలుగు రాష్ట్రాల అభివృద్ధిలో కానీ కాంగ్రెస్ పార్టీ ఆనాడు బిల్ ప్రవేశపెట్టింది, అయిపోయింది వాళ్ళ పని. ఆనాడు రాష్ట్రంలో గెలిపించలేదు, కేంద్రంలో గెలిపించలేదు, వాళ్ళ పని అయిపోయినట్టే కాదు. కానీ మళ్ళీ ఇప్పుడు గెలిచింది కదా. ఈ 9-11 ఏళ్లలో జరిగింది ఏంటంటే బీజేపీ కేంద్రంలో అధికారం ఉంది కదా, కేంద్ర ప్రభుత్వం తరఫున 3 ప్రశ్నలు అడుగుతున్నాను. ఒకటి, 11 ఏళ్లలో విభజన హామీలు ఏమన్నా నెరవేర్చారా? అటైనా ఇటైనా రెండు చెప్తున్నాను. రెండోది, విభజన హామీలు చాలా నెరవేరలేదు. రెండోది, రెండు రాష్ట్రాలకు రావాల్సిన నిధులు నియామకాల విషయంలో కూడా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేసే చాలా ఉండే కదా, అదొక్కడేం చేసిందా అని అడుగుతున్నాను. ఇప్పుడైనా సరే రెండు రాష్ట్రాలకు న్యాయం చేసే క్రమంలో పోలవరం అక్కడ పూర్తి చేయాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే 3 రాష్ట్రాలు కాదు ఒకే రాజధాని అన్నారు. ఇక్కడ కూడా బయ్యారం ఉక్కు కర్మాగారం నుంచి మొదలుకొని ఇవాళ రెండు రాష్ట్రాలు కొట్లాడుతున్న అసలైన సంగతిని కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు, బీజేపీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇప్పుడు బనకచర్ల పేరు మీద అక్కడ పెద్ద నాటకం జరుగుతుంటే బీజేపీ వాళ్ళు ఏమో కళ్ళు ముట్టుకుని కూర్చున్నారు. కిషన్ రెడ్డి గారు ఏమంటున్నారు, డిపిఆర్ సబ్మిట్ చేయలేదు అంటున్నారు. అది జరిగిపోతూనే ఉన్నది కదా.
Correct.
Banakacherla విషయం ఒకటే కాదు, గోదావరి జలాల నీటి పంపకము ఇద్దరు ఇప్పుడు అందరం అన్నదమ్ములు. అందుకనే శ్రీనారాయణ రెడ్డి గారు ఒక మంచి మాట, మంచి పాట రాశారు కూడా, మన తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది. ఆ తర్వాత యువజన ఒప్పుకున్న తర్వాత ఆయన తెలంగాణ కవి, ఆయన రాసింది ఏంటంటే తెలుగు జాతి మనది, రెండు వెలుగు జాతి మనది అని. రెండు వెలగాలంటే కేంద్ర ప్రభుత్వం తండ్రి లాంటిది కదా. రెండు పార్టీలు వస్తాయి పోతాయి, కానీ రెండు రాష్ట్రాల అభివృద్ధిలో పెద్దగా ఏంటంటే నీటి వివాదం ఇప్పటికీ తేల్చలేదు. కాంగ్రెస్ పార్టీ ఆనాడు అధికారం లేదు ఆనాటి నుంచి ఈనాడు దాకా బాధ్యత ఏమంది మనకు బీజేపీది కదా.
Yeah,
రెండోది కృష్ణా జిల్లాల విషయంలో కూడా రావాల్సిన వాటా రాలేదు. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం ఈ రెండు తెలుగు రాష్ట్రాల ఆకాంక్షలు తీర్చాలి. ఇప్పటికి కూడా విభజన హామీలు కాదు, విభజన చట్టంలో చాలా పేర్కొని చాలా అంశాలు అపరిష్కృతంగానే ఉన్నాయి, వాటిని ముందు పడి చేయాలి. అట్లాగే రెండు రాష్ట్రాలు రెండు కాళ్ళు అనుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సింది ఇంతవరకు ఇవ్వలేదన్న ఆరోపణ బీఆర్ఎస్ చేసిన, ఇవాళ కాంగ్రెస్ చేసిన నిజమే. ఇవాళ చాలా ప్రాజెక్టులు ఆగిపోయినాయి, చాలా విషయాలు మన త్రిబుల్ ఆర్ కానీ చాలా కొంత తప్పులు చేశారు కేసీఆర్ గారు.
సార్, అయితే ఒక క్వశ్చన్ ఏంటంటే ఆర్థికంగా పుంజుకునేందుకు తెలంగాణ ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి అంటే మీ సజెషన్ ఏంటి?
ప్రధానమంత్రి వస్తే ఖచ్చితంగా మంచి ప్రశ్న. స్పష్టంగా ప్రజలు గెలుస్తున్నారు. ఇవాళ తెలంగాణ ఆర్థిక అభివృద్ధిలో దేశంలో నాలుగు స్థానాల్లో మనం ఉన్నాం కదా. చిన్న రాష్ట్రం, జనాభా తక్కువ, కానీ మనకు హైదరాబాద్ ఒక అసెట్. హైదరాబాద్ వేరు చేసిన తెలంగాణ ఉండదు, కానీ హైదరాబాద్ అసెట్ తో పాటు రాష్ట్రంలో ఇవాళ పన్నుల వసూలు కానీ జిఎస్టీ కానీ ఏవైనా సరే కేంద్ర ప్రభుత్వానికి అందిస్తున్న పన్నుల్లో మంచి వాటా ఉన్నది.
ఎస్,
తెలంగాణ జీడిపి కూడా మిగతా రాష్ట్రాలను పోల్చుకుంటే చాలా ప్రమాణంగా అభివృద్ధి చెందుతున్నది. దీన్ని కొంచెం ఈ మునుగు ప్రకారం పార్టీల వివాదం పక్కన పెట్టి, మీరు అన్నారే పార్టీల వివాదం పెట్టి మేము ఉన్నప్పుడు ఏమైంది, మేము ఉన్నప్పుడు ఏమైంది, ఈ 1.5 ఇయర్లో చాలా కమిషన్లు వేశారు, కమిషన్లు అతిగతి లేవు, చాలా కమిషన్ల రిపోర్ట్లు వచ్చినా కూడా ఇప్పటికి బయట పెట్టడం లేదు, సరే వాళ్ళు ఇస్తున్న హామీలు నెరవేరిన పరిస్థితి ఉన్నది.
అవును,
ఇప్పుడు మాత్రం ఇదంతా పక్కన పెడితే, రాజకీయ వివాదాలు పక్కన పెడితే, ప్రజలు ఒక రకంగా చెప్పాలంటే పార్టీలు మెల్లమెల్లగా బలహీనం అవుతున్నాయి, ప్రజలు బలంగా అవుతున్నారు, ఆర్థిక అభివృద్ధి సాధిస్తున్నారు. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక అభివృద్ధి పట్ల చూసుకుంటే మిగతా పార్టీల కంటే, పార్టీ రాజకీయాల కంటే ప్రజలు గెలుస్తున్నారు అంటున్నాను. ఇది జరగాల్సిందే.
right,
దయచేసి మీ వివాదాలను ఫుల్ స్టాప్ పెట్టి ఇప్పటికైనా సరే కాంగ్రెస్ పార్టీ ఇంకో 3.5 ఏళ్ళ అధికారంలో ఉండాల్సింది. మిగతా 5 ఏళ్లకు వచ్చే 4 ఏళ్లు మనకు బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది.
yes,
నేను ఒకటే అంటున్నాను, రెండు రాష్ట్రాల అభివృద్ధి జరగాల్సిందే, తెలుగు రాష్ట్రాల అభివృద్ధి.
yeah,
మన విభజన చట్టం ఉంటుంది కనుక దాన్ని అమలు చేయండి. దాంతోపాటు తెలంగాణకు ఇవ్వాల్సిన నిధులు ఏవైతున్నాయో వాటిని సక్రమంగా అందజేయండి. డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చేదాకా మేము రాష్ట్రానికి ఏమి చెయ్యమని బీజేపీ భీష్మించుకొని కూర్చుంటే, కేంద్ర ప్రభుత్వం భీష్మించుకుని అయ్యొచ్చేదాకా ఆ మసాజ్ ఖచ్చితంగా జరగాల్సిన అభివృద్ధి జరగాల్సిందే.
correct, well,
మనం కొట్లాడ అమ్మ అడగంది అమ్మాయిని పెట్టదు. ఆనాడు కేసీఆర్ అడగకపోయినా ప్రశ్నిస్తున్నా, ఇవాళ వీరు అడిగి రేవంత్ రెడ్డి గారిని ఒక అభినందించాల్సిందంటే గత 1.5 ఇయర్ గా దాదాపు 10-12 సార్లు ప్రధానమంత్రి కలిసాం. కానీ ఎక్కడ ఉన్నది అక్కడ, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది రోజా గారు.
అవును,
దానికి ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనం ప్రజలకు అడగాల్సిందంటే తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి ఎన్నికలు వచ్చేదాకా కాకుండా ఈ 3.5 ఏళ్లలో ఏం చేస్తారని కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలి, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రకటించాలి.
రైట్,
రోజా గారు.
యా,
అట్లా టీఆర్ఎస్ కూడా చేసిన తప్పులు మళ్ళీ చేయకుండా నిర్మాణాత్మక ప్రతిపక్ష ఆరోపణలు కాదు, ఒక విధాన ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. ఏం చేస్తే బాగుంటుంది, what next, ఎన్నికలకు ఎన్నికల మధ్య ఏం జరగాలి అనేది మూడు పార్టీలు.
right. సో ప్రతిపక్షాలు కూడా ఏం చేస్తే బాగుంటుందన్న సూచనలు కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళపై ఉంటుంది.